నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. గుంతకల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త y Venkatarami Reddy గారి ఆదేశాలనుసారం గుంతకల్ పట్టణం ఆర్డీఓ ఆఫీస్ నందు ఆర్డీఓ గారికి వినతి పత్రం అందించిన జిల్లా ఉపాధ్యక్షురాలు y nairuthi reddy గారు మరియు వైఎస్ఆర్సీపీ నాయకురాలు. ఈ సందర్భంగా nairuthi reddy గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు అందజేస్తున్నటువంటి పింఛన్లు కూటమి ప్రభుత్వం వివిధ కారణాల ద్వారా రద్దు చేయడం, అందులో భాగంగా గుంతకల్ నియోజకవర్గంలో పదహారు వందల అరవై ఒకటి పెన్షన్లు తీసివేయడం జరిగింది. రద్దు చేసిన పెన్షన్లు వెంటనే పునరుద్ధరించాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు అందజేయాలని కోరుతూ ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. అంగవైకల్యంతో దివ్యాంగులుగా ఉంటూ ప్రభుత్వం నుండి పింఛన్ రూపంలో గత పది పదిహేను సంవత్సరాలుగా తీసుకుంటూ వస్తున్న వారి మీద కూటమి ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా నిలిపివేయడం దారుణమని, వారి జీవన విధానం మీద ఇది ఎంతో ఇక చేటు చేస్తుందని కూడా ప్రభుత్వం గుర్తు చేసుకోవాలని తెలిపారు. ఇక పెన్షన్లు పునరుద్ధరించేంత వరకు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలిపారు.
ఇష్యూ అదేవిధంగా మన ఆ, అంటే ఎంతమంది వచ్చి మాకు చెప్తున్నారు, ఇంచుమించు చెప్తున్నారు. దీనికి సంబంధించి మేము తమరు చెప్పినట్టు గవర్నమెంట్కి ఇమీడియట్గా నేను రిపోర్ట్ చేస్తాను. అదేవిధంగా రిజాల్వ్ అయ్యేటట్టు. Thank you.
ఈరోజు మరి చూసుకుంటే దివ్యాంగుల పట్ల కూడా కనీస కనికరం లేకోకుండా ఈరోజు వెరిఫికేషన్ పేర్లతో మరి లక్షల పెన్షన్లను తొలగించడం జరిగింది. ఒక గుంత బూడ్చాలంటే ఒక గుంత తవ్వినట్లు మరి ఈ పెన్షన్లను కోత పెట్టి మరి వేరే పథకాలను అమలు చేసే దుస్థితి ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఈరోజు ఇటువంటి వాళ్ళని చూస్తే చూసిన వెంటనే వాళ్ళ వైకల్యాన్ని గుర్తించే విధంగా వీళ్ళు ఉన్నారు. మరి చూసిన వెంటనే వాళ్ళకి పెన్షన్ నోటిఫికేషన్లు ఎలా ఇస్తారో, మరి నోటీసులు ఎలా పంపిస్తారో తెలియడం లేదు. మరి ఖచ్చితంగా దివ్యాంగులందరికీ ఇప్పుడు ఎవరికైతే పెన్షన్లన్నీ తొలగించారో వాళ్ళకి ఖచ్చితంగా పెన్షన్లు వచ్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా పోరాడతాము. ఖచ్చితంగా మరి కూటమి ప్రభుత్వం నాయకులు దీని మీద దృష్టి పెట్టాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు రైతులను తీసుకుంటే మరి వాళ్ళకి కూడా ఒక యూరియా ప్యాకెట్లు ఒకటే ఇస్తున్నారు. మరి వారి పరిస్థితి కూడా అలానే ఉంది. ఏ ఒక్కరికి కూడా ఈ కూటమి ప్రభుత్వంలో న్యాయం జరగడం లేదు అని చెప్పేసి మేమంతా కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. రాబో రోజుల్లో మరి తక్షణమే ఈ పెన్షన్ల గురించి ఆలోచన చేసి వెంటనే నిర్ణయం తీసుకొని తొలగించిన పెన్షన్లన్నీ కూడా వచ్చేలా చేయాలని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం కూడా,
తీసుకోమ్మ.
అలాగే ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు వికలాంగులు అరవై ఏండ్లు దాటితే మరి వాళ్ళని వృద్ధాప్య పెన్షన్ల కింద వాళ్ళు కూడా కన్వర్ట్ చేస్తున్నారని చెప్పేసి కూడా సమాచారం అందింది. వికలా అంటే వికలాంగులైన తర్వాత వయసు వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ వైకల్యం ఏమన్నా పోతుందా? మరి ఎందుకు ఇటువంటి ఇటువంటివి చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం నాయకులు అని చెప్పేసి కూడా.